పొడుపు కథ గుండు భీమన్న కథలు. భీమన్న మామగారి జమి వసంత దేశంలో ఉన్నది. ఆ దేశపు యువరాజు గారు ఒక సందర్భంలో పర్యటన చేస్తూ ఆ వైపులకు రావటం తటస్థించింది. వారు జమీందారు గారి ఇంట ఒకరోజు అతిథిగా ఉంటారని ముందుగా కబురు వచ్చింది. జమీందారు గారు యువరాజు గారి ఆతిథ్యం కోసం ఘనమైన ఏర్పాట్లు చేయించారు. ఈ ఏర్పాట్లు అమలు చేయటానికి అనేక మంది మనుషులను వినియోగించారు. యువరాజు గారి భోజన స్నానపానాదుల ఏర్పాట్లు చూసే పని మహాలక్ష్మి పైన పడింది. యువరాజు గారు వచ్చి చేరగానే ఆయనకు ఎదురు వెళ్ళి స్వాగతం చెప్పి ఇంటి లోపలికి తీసుకువచ్చే పని భీమన్నకు ఇచ్చారు. భీమన్నతో జమీందారు గారు, యువరాజు గారు నీ వయసు వాడు, నిన్నే పోలి ఉంటాడు. నేనేమో ముసలివాణ్ణి. నేను స్వాగతం చెప్పే కన్నా నీవు చెప్పడం చాలా ఉచితంగా ఉంటుంది. యువరాజు వారు కూడా చాలా సంతోషిస్తారు అన్నాడు. యువరాజు గారిని చూడగానే ఎలా నమస్కరించాలో, ఎలా స్వాగతం చెప్పాలో, ఎలా కుశల ప్రశ్నలు వెయ్యాలో జమీందారు గారు అల్లుడికి చక్కగా నూరిపోశారు. ఈ పని అయినాక భీమన్నకు తగిన దుస్తులు వేశారు. చమ్కీలాగు, చమ్కీ అంగరఖ, నెత్తి మీద చమ్కీ టోపీ, మెడలో పూసల దండలు భీమన్న చేత ధరింపచేసి అతన్ని సిద్ధపరిచారు. ఎప్పుడు యువరాజు వస్తాడా, ఎప్పుడు స్వాగతం చెబుదామా అని తహతహలాడుతూ భీమన్న కాలుగాలిన పిల్లిలాగా అటూ ఇటూ తిరుగుతూ తన కొత్త దుస్తులకు శరీరాన్ని అలవాటుగా చేసుకున్నాడు. ఇలా పచారు చేస్తూ భీమన్న హాలులోకి అడుగుపెట్టి ఆశ్చర్యంతో నిలిచిపోయాడు. ఎందుకంటే ఎదురుగా ఉన్న వాకిట యువరాజు గారే కాబోలు నిలబడి కనిపించాడు. అరే, అప్పుడే వీరు రావటము, లోపల ప్రవేశించడము అయిపోయిందే, ఇప్పుడేం చెయ్యటం అని భీమన్న ఆలోచిస్తూ బిత్తరపోయి నిలబడి ఉండగా ఆ ఎదుటి వాకిట నుంచి లక్ష్మి వచ్చి యువరాజు మీద ఎడమ చెయ్యి వేస్తూ, మీరిక్కడ నిలబడి ఏం చేస్తున్నారు అని అడిగింది. అయితే మహాలక్ష్మి యువరాజు గారి మీద వేసిన చెయ్యి తన భుజం మీద పడేసరికి భీమన్న ఒక్క క్షణం బిత్తరపోయి నిజం తెలుసుకున్నాడు. అతను చూసినది యువరాజా కాదు, అది తన ప్రతిబింబమే. తాను చూసిన చోట వాకిలి లేనేలేదు. ఎదురుగా ఉండే వాకిలి పెద్ద నిలువుటద్దంలో ప్రతిబింబించింది. కొత్త దుస్తులు ధరించి ఉండటం చేత భీమన్న తన రూపు తానే పోల్చుకోలేకపోయాడు. అదీగాక ఆ నిలువుటద్దం మామూలుగా అక్కడ ఉండదు. యువరాజుగారు వస్తున్నారు కదా అని దాన్ని ఏ సామానుల గదిలోంచో పైకి తీయించి కడిగి తుడిచి హాలులో అమర్చారు.
భీమన్న మహాలక్ష్మి అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పే లోపుగా యువరాజా గారి పరివారం సమీపిస్తున్న అలికిడి అయ్యింది. అందరూ ఎవరి స్థానాల్లో వారు నిలబడ్డారు. యువరాజు గారు ఇంటి ముందు గుర్రం దిగగానే భీమన్న ఎదురు వెళ్ళి, దయచెయ్యాలి ధర్మప్రభువులు అన్నాడు. మిగిలిన కార్యకర్తలందరూ తమ తమ పనులను సక్రమంగా చేసేశారు. ఏ విషయంలోనూ ఎలాంటి లోపమూ జరగలేదు. యువరాజా మంచి మాటకారి. తాను చాలా తెలివిగల వాణ్ణని అనుకుంటాడు. భీమన్నకు అతనికి దోస్తీ బాగానే కలిసింది. భోజనాలు అయ్యాక అందరూ హాలులో కూర్చున్నారు. గ్రామంలోని పెద్దలు చిన్న సభలాగా కొలువుతీరారు. యువరాజు గారు చాలాసేపు సామాన్య విషయాలనే అత్యాశ్చర్యకరమైనవిగా చెప్పాడు. అందరూ మర్యాద కోసం నోళ్లు తెరిచి ఆలకిస్తూ అవసరమైనప్పుడల్లా ఆశ్చర్యం అభినయించారు. ఈ పల్లెటూరి ముద్దుల తెలివితేటలు చూస్తాం అనుకుని యువరాజా పొడుపు కథలు వెయ్యసాగాడు. యువరాజా వేసే పొడుపు కథలు అందరికీ తెలిసినవే. అందుచేత ఆయన పొడుపు కథ వేసినప్పుడల్లా గ్రామ పెద్దలో ఎవరో ఒకరు సమాధానం చెబుతూ వచ్చారు. భీమన్న ఈ సంభాషణను ఆలకించడం మాని నిలువుటద్దంలో కనిపించే చోద్యం గురించే ఆలోచిస్తూ తనకే తెలియకుండా ఒకటి రెండు చేస్తుంది, కుడిని ఎడమ చేస్తుంది, ఏం చిత్రం అనేశాడు. భీమన్న అన్న మాటలు విన్న యువరాజా అది కూడా ఒక పొడుపు కథే అనుకుని, ఇది నేనెప్పుడూ వినలేదే, ఏమిటిది అని అడిగేశాడు. భీమన్న వేసిన పొడుపు కథకు సమాధానమేమిటో ఎవరికీ తెలియదు. అందరూ అతని కేసి ఆశ్చర్యంగా చూశారు. తాను అన్న మాటలు ఒక పొడుపు కథ అయినందుకు భీమన్న లోలోపల సంతోషించి ఒకటి రెండు చేస్తుంది, కుడిని ఎడమ చేస్తుంది, ఏమిటది అని మరొకసారి గట్టిగా అన్నాడు. నాకు తెలియదు అన్నాడు యువరాజా ఎంతో ఆశ్చర్యం కనబరుస్తూ. మాకు తెలియదు అన్నారు మిగిలిన గ్రామ పెద్దలంతా. భీమన్న నవ్వి నిలువుటద్దం కేసి చూపుతూ అద్దం అన్నాడు. అందరూ హర్షధ్వానాలు చేశారు. యువరాజా కూడా సంతోషించి, భేష్, ఈ కొత్త పొడుపు కథ అందరికీ వేస్తాను, ఎవరూ చెప్పలేరు అని ప్రకటించాడు. అక్కడ ఉన్న వారందరికీ భీమన్న పైన గొప్ప అభిప్రాయం ఏర్పడింది. యువరాజా గారు డజన్ల కొద్దీ పొడుపు కథలు వెయ్యటము, వాటికి పసిపిల్లలు కూడా జవాబు చెప్పడము, జమీందారు గారి అల్లుడు గారు ఒక్క పొడుపు కథ వేసేసరికి యువరాజా వారు కళ్ళు వెళ్ళబెట్టడము గురించి జనం ఎన్నో ఏళ్లపాటు చెప్పుకున్నారు.